ఉపాధ్యాయులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. వారికి వారికి
తిలకం ఏంది?
తిలకం తీసిచ్చావా?
అండి హ్యాపీ teachers డే.
వేదికకు అలంకరించవలసిందిగా కోరుతా. గౌరవ విలియం కేరీ మాస్టర్ గారు ఈ యొక్క వేదికను
వీడియో కావాలి, ఫోటోలో.
మన మండలంలో పనిచేస్తున్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులకు ఈ యొక్క కార్యక్రమంలో సన్మాన గ్రహీతలుగా ఆహ్వానించడం జరిగింది. కావున ఈ యొక్క వేదికను హృదయపూర్వకంగా అలంకరించినటువంటి ముఖ్య అతిథులైనటువంటి మన మండల ప్రధాన విద్యాశాఖ అధికారి వారు, ద్వితీయ మండల
పరం బ్రహ్మ దీప సర్వతమోపహం దీపేనానాద్య సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినా.
Thank you. అలాగే మరొక పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించి ఆనాటి నుండి అనేకమైనటువంటి విద్యా ఉపాధ్యాయులుగా ఎదిగి దేశ అత్యున్నతమైనటువంటి శిఖర్ మరి భారతరత్న అవార్డును గ్రహించడం జరిగింది. ఇవాళ ఇంతమంది గురువులుగా మన గిరిజన ప్రాంతంలో ఇస్తా ఉన్నాం. దయచేసి అతిరథ మహారథులు, మన ప్రియులు ఎంయు సుందర్రావు గారిని బట్టి, అలాగే నూతనంగా పదవి బాధ్యత స్వీకరించినటువంటి ఎంయు టూ ప్రభు గారు, అలాగే హెచ్ఎం కృష్ణారావు గారు, డుంబ్రిగూడ హెచ్ఎం నాగేశ్వరరావు గారు, ఇప్పటి వరకు నడిపించినటువంటి అధ్యక్షులు సూరిబాబు గారు. నువ్వేం డ్యూటీ?
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆయన ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఆయన ఒక వైస్ ఛాన్సలర్గా, అలాగే ఒక ఉపరాష్ట్రపతిగా, ఒక రాష్ట్రపతిగా ఆయన ఎన్నో పదాలు పదవులు మరి అధిరోహించారు. మరి ఆయన చేసినటువంటి ఆ సేవను గుర్తించి ఈరోజు మనము మనకంటూ ఒక ఉపాధ్యాయుల వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక దినంగా ఆ రోజు ఆ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో సన్మానం చేయాలని చెప్పేసి ఆ రోజు అనుకున్నప్పుడు ఆయన జన్మదినాన్ని ఉద్దేశించి ఆ జన్మదినం రోజున ఉపాధ్యాయ వృత్తిలో నుంచి నేను వచ్చాను కాబట్టి ఉపాధ్యాయ దినోత్సవంగా ఆయన జన్మదినంలో చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఆయన ప్రతిపాదించడం వల్ల ఆ రోజును గుర్తించి పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఉపాధ్యాయ దినోత్సవం అనేది మనము జరుపుకుని వస్తున్నాం. మరి ఈరోజు మనం చూసుకుంటే నాలో ఉండగా ఈ పదవులని నాకు అక్కర్లేదు అని చెప్తారు. అంటే అంత గొప్పటి సమాజంలో గొప్పటి గౌరవం ఉన్నటువంటి వృత్తి ఏదైనా ఉందంటే మన ఉపాధ్యాయ వృత్తి మాత్రమే. ఈరోజు ఇందాక హుసేన్ అన్న చెప్పినట్టు మరి అది.
మా గురువులకు వందనమండి, వందనము వందనమండి, మా గురువులకు వందనమండి. భరతమాత పసికందుల భవిత చూపే భగీరథుడు, భరత కీర్తి ఎగురవేయ భవితనంత బాగు చేయ. వందనము వందనమండి, మా గురువులకు వందనమండి.
తర్వాత ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషదాయకమైనది. మరి వీటన్నిటికీ ముందుగా ఉండి అన్ని ఉపాధ్యాయ సంఘాలకి మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మరలా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి చక్కటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని, వాటికి మన పెద్దలు ఎంఏ వన్, ఎంఏ టూ సహకారం ఎప్పుడు అందించాలని, అలాగే మన టీచర్స్ కూడా ఎప్పుడు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాల్ని ముందుగా వచ్చి నడిపిస్తే అంత బాగుంటుందని నా యొక్క అభిప్రాయం అండి.
తన పుట్టినరోజుని ఈరోజు మనకందరికి ఒక బహుమతిగా, మనకు ఒక గౌరవంగా ఇచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ ఆశయం నెరవేర్చి వారసత్వం ఎవరికి ఇచ్చారంటే మనకి చెందారు. జనరల్గా ఈరోజు ఏదైనా అధికారి కానీ హోదాలో కానీ ఉంటే వాళ్ళకి మనం ఏ వస్తువు తీసుకెళ్ళినా ఒక కాస్ట్లీ అనేది చూస్తారు, రిచ్ కూడా అనేది చూస్తారు. మనం ఒకరు చూస్తారు, మనం ఇచ్చిన బొకేలు చూస్తారు, మనం ఒకరు చూస్తారు, మనం ఇచ్చిన గిఫ్ట్ని చూస్తారు. కానీ సర్వేపల్లి రాధాకృష్ణన్ అనే వ్యక్తి అలాంటిది ఏమి చూడలేదు. రాబోయే తరం ఈ భూమిని నిలిచినంత వరకు.
First citizen in the India, so that is the president of our India. So that is the last achievement of the biography of the Doctor Sarvepalli Radhakrishnan Garu. Actually, we should remember the great personality about Radhakrishnan Garu. We should habituate all the character of the Ra- Sarvepalli Radhakrishnan Garu. I want to say about one thing. A teacher, we should inspire to all the students. We should be role model to every teacher and student also. And we should be role model to society also. Teacher can make every profession in the society. No professions can create all professions, but teacher can only create all professions. Already we know about. So that is the power of the teacher. So teacher is the biggest pillar in the society. Teacher can create the great ultimate designing in the society, everything. So teacher is the great pillar in the society and the nation also. We can create and we can make the society and we can break the society also. So that is the power of the teacher. And a teacher is a candle, like a candle, it consumes it to where the light to the way for others. And teacher like a rising sun, it comes to give the light of education and light of the knowledge to the children's mind, that is the empty and darkness mind of the children. So this is the great achievement. When we should do
చూడండి, చప్పట్లతో.
ఓకే, జస్ట్ రెండు నిమిషాలే. మనం గురు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ జై భీమ్, మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, గురు పూజోత్సవ శుభాకాంక్షలు. చిన్నది, మనమంతా ఉపాధ్యాయులు. చరిత్ర సృష్టించకపోయినా పర్లేదు, కానీ చరిత్ర తెలుసుకోవాలి. ఈరోజు మనం ఇంతమంది ఇక్కడ
గు అనగా గుప్తమైనవి, రు అనగా రుజువు చేయుట. గుప్తమైన వాటి నుండి బయటకు తీసి రుజువు చేసే వ్యక్తే గురువు. సో.
గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్, విద్య యశస్సు భోగకరి విద్యకు రెండు విదేశ బంధుడు, విద్య విశిష్ట దైవతము విద్యకు చాటి ధనంబులేదినన్, విద్యను పాల పూజితము విద్య నిరుంగనివడు మార్చుడే. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదము చూపని ఉపాధ్యాయులారా, అనగనగరాగ మదిశ ఇల్లు సును.
అందరి అందరూ జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా సంవత్సరాల నుంచి ఇటువంటి దినోత్సవం ఇక్కడ చాలా ఒక ఐదారు సంవత్సరాల దగ్గర పడుతుంది. మరి ఇటువంటి ఉత్సవాలను జరగలేదు. పాఠశాల పరిధిలోని జరుపుకునేవారు. ఈసారి మండల పరిధిలో జరగడము చాలా సంతోషకరము. అలాగా ఈ యొక్క సమావేశానికి ముఖ్యంగా రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులను ఆహ్వానించడము చాలా సంతోషకరమైన విషయం అండి.
హలో, పట్టుకుంటే పొట్టు చీర కార్యక్రమం అండి.
అవునమ్మా, అవును. నీకు కార్యక్రమం డీటెయిల్స్ అన్ని తెలుసమ్మా?
అది తెలుసు కదండి, ఎప్పుడు లైన్ మాదండి, మన లైన్లో కలిసిందండి, మీకు మన లైన్లో పెడతానండి ఖచ్చితంగా.
అమ్మా, నన్ను లైన్లో పెట్టద్దమ్మా, నువ్వు లైన్లోనే ఉండు. నీకు సులువైన క్వశ్చన్లు స్క్రోలింగ్ లో పట్టు చీరలు కనబడుతున్నాయి కదమ్మా, కంకణాల వాడివి రకరకాల వాడివి కనబడుతున్నాయి కదా. నువ్వు మూడు సులువైన ప్రశ్నలు అడుగుతాను. మూడు సులువైన ప్రశ్నలకి టక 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 మన సమాధానం చెప్తావు అనుకో, వెంటనే పట్టు చీర నీకు వచ్చేస్తామా అంటాడు. అనగానే ఫస్ట్ క్వశ్చన్ అంటాడు, అమ్మా
అంటే బాబు అడగండి, నాకు చాలా టెన్షన్ ఉందండి, లైన్ కలవక కలవక కలిసిందండి. అబ్బబ్బబ్బా, అంటే అడగండి అడగండి.
అమ్మ నువ్వు కంగారు పడకమ్మా, చాలా సులువైన ప్రశ్నలు, చిన్న పిల్లాడైనా చెప్పే క్వశ్చన్లు అడుగుతాం, కరెక్ట్గా చెప్పండి అమ్మా. అంటే మెగాస్టార్, మెగాస్టార్ తెలుసమ్మా? పేరు తెలుసా?
ఆ మెగాస్టార్ మెగాస్టార్ నోట్లో అడిగితే బయటికి రావట్లేదండి. అమ్మ నోట్లో అడిగితే బయటికి రావట్లేదు.
అమ్మా నువ్వు కంగారు పడకు, అంతకన్నా సులువైన ప్రశ్న అడుగుతాను, చాలా సులువైన ప్రశ్న అడుగుతాను అమ్మా. డిప్యూటీ సీఎం ఎవరమ్మా?
డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎం మా ఆయన, డిప్యూటీ సీఎం. అమ్మ అమ్మ చెప్పలేకపోతున్నానండి, చెప్పలేకపోతున్నాను, ఎవరు తెలియదు.
అమ్మ పోనీ చెప్పలేకపోతున్నావు, నువ్వు ఖచ్చితంగా చెప్పే క్వశ్చన్ ఒకటి అడుగుతాను, నువ్వు చెప్పేస్తావు, నీ పట్టు చీర నీకు వస్తుంది. అంటే అమ్మ అడుగుతున్నాను అంటే వెంటనే మీ ఆయన గారి పేరేటమ్మా అంటే,
మా ఆయన గారి పేరా, మా ఆయన గారి పేరా, ఒరే చింటూ మీ డాడీ పేరేంట్రా? డాడీ ఏ డాడీ మమ్మీ?
నాకు బాగా ఇష్టమైనటువంటి సిగ్గు లజ్జాని కాశీక్షేత్రానికి తర్పణం చేస్తున్నాను. సిగ్గు లజ్జాని తర్పణం చేస్తాను. భార్య గారి దగ్గరికి వచ్చాక, అమ్మా సిగ్గు లజ్జాని సిగ్గు లజ్జాని మీ భర్త గారు కాశీక్షేత్రంలో తర్పణం ఇచ్చారమ్మా, నువ్వేమిటిస్తావంటే?
ఈ సిగ్గు లజ్జ లేని మొగుడు నాకెందుకు? ఏంటి నేను కాశీ క్షేత్రంలో గంగానదికి తర్పణం ఇస్తున్నాను.
విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కలిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఇదే పాఠశాలలో ఇదే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాము. దాదాపు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మరలా ఇక్కడ జరుపుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది.
లోకం ఉపాధ్యాయులుగా మనం మనకు మనం గౌరవించుకోవడం అనేది ఖచ్చితంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే ఉపాధ్యాయులు ఉంటారో మన భారతీయులు ఆ ప్రాంతం అంతా కూడా ఒక పండగ వాతావరణంగా చూసుకుంటూ ఈరోజు కూడా
ఒక మనిషిని మార్చగలిగేవాడు గురువు గారే, ఒక్క గురువు గారు. ఏమైనా చేయనివ్వండి, ఏ కంప్యూటరో లేకపోతే టెక్నాలజీ ఏది చేసినా ఒక గురువు లేనిదే ఆ టెక్నాలజీ పనిచేయదు. ఒక మనిషి కూడా మారడు. ఒక మనిషి మారాలంటే ఒక గురువు గారు మాత్రమే మార్చగలరు. తనలో ఉన్న ఒక మంచితనాన్ని, తనలో ఉన్న ఒక మంచి అభిప్రాయాన్ని, తనలో ఉన్న ఒక ప్రేమ, తనలో ఉన్న సహనము, ఇవన్నీ కూడాను ఒక ఉప ఒక విద్యార్థికి నేర్పించి భావి తరాల పౌరుడిగా తీర్చిదిద్దాలంటే గురువు గారే. చాలామంది తల్లిదండ్రులు కూడా అంటుంటారు, మా పిల్లోడిని కొడుతున్నారు, తిడుతున్నారని. అది కొట్టడము తిట్టడము కాదు, మన శిక్షణ ఇస్తున్నాం. మన వాళ్ళని శిక్షించట్లేదు, మన శిక్షణ ఇస్తున్నాం. అది మన దగ్గర ఉన్న, లేకపోతే మన చుట్టూరు ఉన్న సమాజానికి, లేకపోతే మన దగ్గర నేర్చుకుంటున్న విద్యార్థుల ద్వారా తల్లిదండ్రులకు అది తెలియాలి. అది తెలియాలంటే గురువులుగా మనం వారికి తెలియజేయాలి.
లేదు, ఉద్యోగం లేకపోతే ఓ వంద రూపాయల జీతంతోనే మా శిష్యులు వాళ్ళు కూడా లో వంద రూపాయల జీతంతో నేను నైట్ స్కూల్ టీచర్గా పనిచేశానండి. ఆ తర్వాత విలేజ్.
అవునా కదా? సో మనం ఎంతమంది టీచర్స్? సో టీచర్స్లో రెండు రకాలు ఉన్నారు. ఒకటి టీచర్, రెండవది గుడ్ టీచర్. అంటే గురువు, సద్గురువు. గురువు అంటే ఎవరు? గురువు అంటే సాధారణంగా పాఠం చెప్పేవాడు, లెసన్ ప్లాన్లో రాసేవాడు, సిలబస్ కంప్లీట్ చేసేవాడు, లేదా మూల్యాంకనం చేసేవాడు గురువు.
కంప్లీట్ చేసాం చేసావు
మరి సద్గురువు అంటే
ఇన్స్పైర్.
ఆ సద్గురువు అంటే అదే, అంటే సద్గురువు. ఇప్పుడు సావిత్రిబాయి పూలే అనేది సద్గురువు. అంటే మన మన కాంట్రిబ్యూషన్ ఏముండాలంటే సోషల్గా ఉండాలి. నేను నా కుటుంబం కాకుండా సొసైటీకి మనం ఏమైనా చేసేమా, సామాజిక స్పృహ ఉండాలి. అటువంటి వాళ్ళు సద్గురువులు అంటారు.
కాదు, సాంగ్ అందుకోండి ఎవరైనా.
మ్యూజిక్ ఏమంటారు?
మ్యూజిక్ ఏమన్నా సన్మాన మ్యూజిక్. సిగ్గుపడితే ఎలా రా?
సన్మానించవలసిందిగా ఎంఈఓ వన్ గారిని, అలాగే ఎంఈఓ టూ గారిని, అలాగే అనంతగిరి ఎంఈఓ టూ శ్రీ లక్ష్మీనారాయణ గారు ఎంపీపీ దుస్సాలం కప్పి దండ వేసి సన్మానించవలసిందిగా కనకవల్లి మ్యామ్ అరుణ.
ఉన్నారా? ఓకే, నెక్స్ట్ జే కొండల సన్మానించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం.
కామెంటరీ కామెంటరీ
ఉపాధ్యాయ దినోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఉపాధ్యాయులు హుస్సేన్ మాస్టర్ గారు చాలా చక్కగా దింసాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అందరు ఆడాలి. దీన్ని మన ఎంఈఓ టూ గారు చక్కగా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు.
బాబా వెళ్ళండి, పట్టుకోండి, వెళ్ళండి వెళ్ళండి. అందరూ పట్టినప్పుడే మరి మేధావులతో ఆట ఇది. ఆ, ఏ బళ్ళు కూడా బ్యాన్ చేస్తారా?
పిఆర్టీ ప్రధాన కార్యదర్శి వారు కూడా
బళ్ళు కూడా దింసా బ్యాన్ చేస్తారా? అవునా? ఆ.
పిఆర్టీ ప్రధాన కార్యదర్శి వారు కూడా, అలాగే యూటీఎఫ్ మండల అధ్యక్షులు గంగయ్య మాస్టర్ గారు కూడా మాతో పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే బాలకృష్ణ మాస్టర్ గారు, అలాగే బాబులపూడి హెచ్ఎం గారు కూడా దయచేసి మన ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఎంయో వెళ్ళిపోయాడు.
ఏపీడీఎం రామారావు గారు దయచేసి మీలాంటి నాయకులు ముందుకు రావాలి సార్.
అలాగే చిన్నమ్మ మాస్టర్ గారు కూడా, చిన్నమ్మ మాస్టర్ గారు, అలాగే బాలకృష్ణ మాస్టర్ గారు, అలాగే ఎంఆర్సీ స్టాఫ్ అయినట్టు ఎంఐసి గారు, సిఆర్పిలు కూడా వచ్చి ఇక్కడ చిట్కాలు పాల్గొవలసిందిగా కోరుకుంటున్నాం.
పాట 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 పాట
Thank you, thank you sir. Balakrishna master, మేము కెమెరా పెడుతున్నాం, నాకు వెళ్ళండి.
ఓకే.
అంటే పిత్తపడి మాస్టారు, పిత్తపడి మాస్టారు కేక.
ఆ.
మనం ఏపీజే రావాలి మాస్టారు, దయచేసి ముందుకెళ్ళాలి.
ఏ ఏ సైడ్ ఇచ్చండి, సైడ్ ఇచ్చండి. అదే ఏయ్, కోఆపరేట్ చేయండి. ఆ, ఏ ఏ నాన్ స్టాప్. అదే ఏ ఏంటది? అచ్చే అచ్చే అచ్చే.